హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. కోడిగుడ్లు బీరకాయ వండానండి. భోజనం చేస్తూ వీడియోలు పెడుతున్నారు కదా, అవి ముందుకు వెళ్తున్నాయి అన్న ఉద్దేశంతో మళ్ళీ నేను ఇలా ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఎంత మనం ఏది రకంగా చేయాలన్నా దానికి ఫలితం లేకుండా పోతుంది. యూట్యూబ్ ద్వారాగా మనం ఏదో సాధిద్దాము అని అనుకున్నాను, కానీ ఏమీ సాధించలేనని చివరాఖరికి నిరాశే మిగిలిందని అర్థమవుతుంది. ఒక ఆమె కూడా ఇలాగే నాతో పాటు చేసి తను కూడా ఏదో సాధిద్దాం అనుకుంది. చివరాఖరికి గుర్తింపు అనేది లేక విరమించుకుంది. నా పరిస్థితి కూడా చివరాఖరికి నేను కూడా విరమించుకుంటానేమో, విరమిస్తే మంచిదే అనిపిస్తుంది. ఎందుకంటే కష్టానికి తగ్గ ఫలితం ఉండలేదు. ఇది ఒక రకమైన కష్టమే. సింపుల్గా చూపించి సింపుల్గా తినేసి ఏదో సాధించేద్దాము అని అనుకుంటుంది ఈవిడ అని మీరు అనుకోవచ్చు. ఏది కూడా సింపుల్గా అయ్యే పని కాదండి. దాంట్లోనికి దిగితేనే లోతు ఏంటో తెలుస్తుంది, కష్టమేంటో తెలుస్తుంది. ఇప్పుడు దాకా వచ్చిన వారు వాళ్ళ అదృష్టాన్ని బట్టి ముందుకెళ్ళారు. ఇక ముందు ఇలాగా అంత ఈజీ కాదు అనిపిస్తుంది. నా ప్రయత్నం నేను చేసిన ప్రతిదీ కూడా సింపుల్గా అనిపిస్తుంది చూసేవాళ్ళకి. అలా అనిపించినప్పుడు సహజం, అది ఎవరికైనా అనిపిస్తుంది, ఇందులో ఏముంది అని అనిపిస్తుంది అన్నమాట. దాంట్లో తప్పు పట్టే పనే లేదు. పరుగులు తీసి పరుగులు తీసి చివరాఖరికి అలసటే మిగిలి ఏమీ మిగలదు అని తెలిసిన తర్వాత నిరాశే మిగిలి గుండె బరువెక్కి ఆశ నిరాశ అయ్యి ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఇలా మిగిలిపోయి, దంచినా అదే కూలి, దంచకపోయినా అదే కూలి అన్నట్టు ఒక సామెత. ఇవన్నీ గుర్తొచ్చినప్పుడు బాధ అనేది మరింతగా ఉంటుంది. మనసు పాడు చేసుకుని ఇలాంటి వీడియోలు చేసి మనసు పాడు చేసుకునే కంటే మీరందరూ అన్నట్టు మానేసి ఉన్నంత ఉత్తమం లేదు అని అనిపిస్తుంది. ఏదో మన ఇంట్లో వండుకుని మనం తినేదే పెడదాము అని అనుకుని ఇలా ప్రయత్నం చేసినా చూసేవాళ్ళకి ఏముందిలే అనిపిస్తుందండి. అదండి మరి నా బాధ.